మా బాబుకి ఎప్పుడైతే ఫీవర్ తగ్గిందో అప్పటి నుండి మంచిగా యాక్టివ్లోకి వచ్చాడు. మా బాబు అయితే ఇంటికి వెళ్దామని విండో దగ్గరే కూర్చునేవాడు. మా బాబు యాక్టివ్నెస్ని చూసి మేమే అనుకున్నాం, డాక్టర్ గారు ఈరోజు మాకు డిశ్చార్జ్ చేస్తారు అనని. మేము అనుకున్నట్టుగానే డాక్టర్ గారు మా బాబు యాక్టివ్నెస్ని చూసి ఆఫ్టర్నూన్కి మాకు డిశ్చార్జ్ రాశారు. నేనైతే డిశ్చార్జ్ అనే మాట వినగానే మా బాబుని తీసుకుని ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని నాలో ఒక హడావుడి మొదలైంది. చాలా మందికి ఇన్ఫ్లుయెన్జా వైరస్ సిమ్టమ్స్ గురించి ఐడియా ఉండదు. నాకు తెలిసిందైతే చెప్తాను. సడన్గా ఫీవర్ రావడం, చలి అనేది వేయడం, జలుబు, దగ్గు మరియు నోస్ బ్లాక్ అయిపోయినట్టుగా ఉండడం, త్రోత్ పెయిన్ అయితే బాగా వస్తుందంట. ఆ త్రోత్ పెయిన్ వల్ల ఫుడ్ కూడా తినలేమంట. లక్కీలీ మా బాబుకి త్రోట్ పెయిన్ అనేది లేకపోవడం వల్ల ఫుడ్ని కొంచెం తినగలిగాడు. అందుకనే మా బాబు అయితే యాక్టివ్గా ఉన్నాడు. సెలైన్ కూడా అంత అవసరం పడలేదు. మా బాబుని మేము వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లడం వల్ల రిస్క్ అనేది లేకుండా మంచిగా 3 డేస్లో అయితే డిశ్చార్జ్ అయిపోయాము. డైటీషియన్ వచ్చి మా బాబుకి ఏమేం పెట్టాలో ఏమేం పెట్టకూడదా అనేది ఒక చార్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చారు. ముఖ్యంగా ఫ్రూట్స్, జ్యూసెస్, బ్రెడ్స్, బిస్కెట్స్ లాంటివి అస్సలు ఇవ్వకూడదంట. ఇంకా సేపట్లో ఇంటికి వెళ్తామనగా మా బాబుకైతే క్యాన్లన్నీ తీశారు. క్యాన్లను తీసేటప్పుడు మా బాబుకి పెయిన్ వచ్చేసరికి చాలాసేపు అయితే ఏడ్చాడు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వింటర్ సీజన్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకవేళ కనుక ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే లేట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళండి. మేము మా బాబుతో హ్యాపీగా హాస్పిటల్ నుండి ఇంటికైతే వెళ్ళిపోయాము.